ఆవేశం మనిషికి ఒక శత్రువు. ఇతరులతో కూడా శత్రుత్వాన్ని పెంచి మనసును బాధల్లో ముంచి ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ప్రశాంతతను దూరం చేసి నిద్రను సైతం దూరం చేస్తుంది. ఆవేశం అనే దానిలో మనిషి సంతృప్తిని వెతుక్కుంటాడు. అది మనిషి లక్షణం. విపరీతమైన కోపం వచ్చి మనిషి తనను తాను అదుపు చేసుకోలేనప్పుడు ఆవేశం ఓదార్పునిచ్చే మార్గంగా అతనికి కనిపిస్తుంది. విపరీతంగా ఆవేశపడితే ఆ క్షణం ఏదో సాధించామనే భావన కలుగుతుంది. జ్వలిస్తున్న మనసును ఆవేశం చల్లార్చే మార్గంగా కనిపిస్తుంది. ఇదే ఆవేశంలో ఉన్న మాయ. ఎన్నో చెడు అలవాట్లలానే ఆవేశం కూడా మనిషిని ఆకర్షించి ఆ తర్వాత చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. అది తెలుసుకునేలోపు సమయం దాటిపోతుంది. అలాగే మనిషికి సాటి మనుషులపై ప్రేమ తగ్గిపోతుంది. ఆ స్థానంలో అతను వస్తువులపై ప్రేమను పెంచుకుంటున్నాడు. మళ్లీ మళ్లీ వచ్చే వస్తువుల కోసం సున్నితమైన భావోద్వేగాలు గల తిరిగిరాని మనుషులని దూరం చేసుకుంటున్నాడు. ఇవి మీకు పూర్తిగా అర్థం కావాలంటే విపరీతమైన ఆవేశంతో తన కొడుకు చేతివేళ్లు కోల్పోయేలా చేసిన ఒక తండ్రి కథ మీరు వినాలి. మోహన్ సాఫ్ట్వేర్ ఉద్యోగి. చదువు పూర్తవగానే ఉద్యోగంలో చేరటంతో పెళ్ళై పిల్లాన్ని స్కూల్లో జాయిన్ చేసే నాటికి మంచి ప్రమోషన్, జీతం అందుకునే స్థాయికి ఎదిగాడు. అంతా బాగుంది. అయితే అతనికి ఒక కారు కొనుక్కోవాలని ఎప్పటినుంచో చాలా కోరికగా ఉండేది. ఈసారి దసరా పండక్కి ఎలాగైనా కారు కొనాలని నిశ్చయించుకున్నాడు. అనుకున్నట్టుగానే షోరూంలో ఒక మంచి కారు, తనకి నచ్చిన రంగుది సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ పెట్టాడు. సరిగ్గా కారు కూడా దసరా పండుగ రోజునే వస్తుందని తెలిసింది. దాంతో అతని ఆనందానికి అవధులు లేవు. ఆ రోజు కోసం 1000 కళ్లతో ఎదురు చూడసాగాడు. ఈసారి పండక్కి అత్తామామల్ని తన ఇంటికి రమ్మన్నాడు. ఆ కొత్త కారులో అంతా కలిసి గుడికి వెళ్లాలని అతని కోరిక. ఇంతలో దసరా పండుగ వచ్చింది. మోహన్ చాలా హుషారుగా ఉన్నాడు. ముందు రోజు రాత్రి నిద్రపోతున్న కొడుకు కిరణ్ను పదే పదే ముద్దులు పెట్టుకున్నాడు. నిద్రపోతున్న పిల్లాన్ని అలా ముద్దులు పెట్టుకోకూడదని భార్య చెబుతున్నా వినలేదు. ఆ రాత్రి ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూస్తూ గడిపేశాడు.
పొద్దున్నే లేచి గబగబా రెడీ అయ్యాడు. కారు కోసం బయలుదేరుతున్నాడు. ఇంతలో భార్య వచ్చేటప్పుడు పూజా సామాగ్రి కూడా తీసుకురమ్మని లిస్టు చెప్పసాగింది. అందులో చాలా సామాను ఉన్నాయి. మామూలుగా అయితే అన్ని చెప్తే, అది కూడా మళ్ళీ మళ్ళీ చెప్తే తనకు చాలా విసుగు వస్తుంది. కానీ రాలేదు. ఎందుకంటే అతను కారు వస్తుందనే ఆనందంలో ఉన్నాడు. షోరూంకి వెళ్ళి కారు చూశాడు. అతనికి చాలా ఆనందంగా ఉంది. కారును చూస్తూనే చాలాసేపు ఉండిపోయాడు. ముద్దు పెట్టుకోవాలనుకున్నాడు. కానీ ఎవరైనా చూస్తే బాగోదని ఊరుకున్నాడు. వచ్చేదారిలో పూజా సామాగ్రి తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. కారును చాలా జాగ్రత్తగా పార్క్ చేసి ముట్టుకుంటే రంగు పోతుందేమో అన్నంత నెమ్మదిగా డోర్ వేసి అతి వేగంగా పైకి పరుగెత్తాడు. భార్యతో రా కారు చూద్దుగాని అంటూ అత్తామామ రాలేదా అని అడిగాడు. వచ్చారు, కింద కిరణ్ను ఆడిస్తున్నారు, చూడలేదా అంటున్నా ఆమె మాట పూర్తి కాకుండానే సరే సరే రా కిందికి వెళ్దాం అంటూ కంగారు పెట్టాడు. ఇంతలో ఏడుస్తున్న కిరణ్తో కలిసి అత్తామామలు పైకి వస్తున్నారు. ఏమైంది అని అడిగాడు. అక్కడ ఎవరితో కొత్త కారు ఉంటే క్రికెట్ అంటూ ఆ కారు లైట్లు బ్యాట్తో బద్దలు కొట్టాడు. త్వరగా తీసుకువచ్చేస్తుంటే రానంటున్నాడు అన్నారు. కొత్త కారంటే తనదే కదా. ఒక్కసారిగా మోహన్ కోపం కట్టలు తెంచుకుంది. కొడుకు చేతిలో ఉన్న బ్యాట్ లాక్కొని చేయి చాపమని చెప్పి కార్ లైట్ బద్దలు కొడతావా అంటూ విపరీతంగా కొట్టసాగాడు. భార్య అత్తమామలు అడ్డుపడితే వాళ్ళని దూరంగా నెట్టేసి కొట్టసాగాడు. చివరికి పిల్లాడి చేతి నుండి రక్తం రావటంతో ఆగాడు. పిల్లాన్ని హాస్పిటల్కు తీసుకువెళ్లారు. డాక్టర్ చెక్ చేసి వేళ్ల ఎముకలు బాగా నుజ్జునుజ్జు అయ్యాయని, వేళ్లు తొలగించాలని చెప్పారు. ఒక్కసారిగా మోహన్ షాక్ అయ్యాడు. తన తప్పు తెలుసుకుని వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఆవేశంలో తాను ఎంత క్రూరంగా ప్రవర్తించాడో కళ్ళు తెరుచుకున్నాక అర్థమయ్యింది అతనికి. కిరణ్ వేళ్లు తొలగించారు. ఆ పిల్లాడు మన లోకంలోకి రావటానికి 3 రోజులు పట్టింది. స్పృహలోకి వచ్చాక జాలిగా సారీ నాన్న, కారు లైట్లు బద్దలు కొట్టాను అని తన తండ్రితో అన్నాడు. పర్లేదు కన్నా, కొత్త లైట్లు వేయించానులే అని మోహన్ అంటే, నాకు కూడా కొత్త వేళ్లు వేయిస్తావా నానా అని ఆ పిల్లాడు మరింత జాలిగా అడిగాడు. మోహన్కు ఏం చెప్పాలో అర్థం కాలేదు. తాను సరిదిద్దుకోలేని తప్పు చేశానని మాత్రం అర్థమైంది. విన్నారు కదా, ఆవేశం ఎంత పనిచేస్తుందో, వస్తువులపై ప్రేమ ఎంతటి తప్పు చేయిస్తుందో. ఇలాంటి కథలు ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో జరుగుతూనే ఉన్నాయి. మిత్రులారా, ఆవేశంతో ఏం సాధించగలమో ఆలోచించండి. ప్రశాంతంగా ఆలోచించండి. అప్పుడు అర్థమవుతుంది ఏమీ సాధించలేమని. ఆవేశం అదుపులో పెట్టుకునే సూత్రాలు అనేకం ఉన్నాయి. వాటిని తెలుసుకొని పాటించండి.
మరో వీడియోలో మరోసారి ఆ సూత్రాలు కూడా విందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత మందికి ఈ సందేశం పంచడం కోసం షేర్ చేయండి. మరిన్ని వీడియోల అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.